హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ 31. నా జోలికి నా మొగుడు జోలికి రానంత వరకు నేను కూడా సైలెంట్గానే ఉంటాను. కానీ వాళ్ళు నా జోలికి వస్తే మాత్రం ఆ బామ్మ సంగతి, మనవరాల సంగతి చెప్తాను. అప్పుడు నన్ను తట్టుకోవడం వాళ్ళ తాతల తరం కూడా కాదు అని మన్విత చేసే వయ్యారాలు అన్నీ చూస్తూ ఉంది వల్లి. ధీరజ్ మాత్రం ఫోన్ నుండి తల ఎత్తకుండానే, మీ ఆడవాళ్ళ డ్రెస్సెస్ నాకెందుకు తెలుస్తాయి, అదేదో నువ్వే చూసుకోపో అన్నాడు ఆమె మొహం కూడా చూడకుండా. అంతే, మన్విత మొహం దెబ్బకి మాడిపోయిన పెసరట్టులాగా అయిపోయి, అదేదో చూసి చెప్తే తెలుస్తుంది కదా బావా, నువ్వు చూడకముందే అలా అంటే ఎలా అంది గారాలు తీస్తూ రాగాలు తీస్తూ. నాకు తెలియదు అన్నప్పుడు తెలియదు అంతే, ప్లీజ్ నన్ను విసిగించకు, ఇక్కడ నుండి వెళ్ళు అని ధీరజ్ కాస్త బేస్ వాయిస్లో అనడంతో పాప దడుచుకొని వెళ్ళి ఇక తనకు సూటైన లెహంగా ఒకటి తీసుకొని ఇదొక్కటి చాలు నాకు అని మొహం మార్చుకొని వచ్చి ప్రసన్నకి చెప్తుంది. ఓకే వదిన, నువ్వేమైనా తీసుకుంటావా అని అడిగింది ప్రసన్న. పద చుడిదార్స్ తీసుకోవాలి, అన్ని జీన్సే ఉన్నాయి నాకు, ఇంట్లో వేసుకోవడానికి ఏవీ లేవు అని ధీరా ఒకసారి ఇలా రా అని పిలిచింది వల్లి. భార్య పిలవడంతో వెంటనే ఫోన్ పాకెట్లో పెట్టుకొని ఏంటే అని వల్లి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు ధీరజ్. నాకు ఈ జీన్స్లు ఇవే తెలుసు తప్ప చుడిదార్స్ గురించి పెద్దగా తెలియదు ధీరా బాబు, కాస్త హెల్ప్ చేయొచ్చు కదా సెలక్షన్లో అనడంతో నవ్వి వల్లీకి సూట్ అయ్యే చుడిదార్ సెట్స్ ఇంకా ప్లాజో సెట్స్, అనార్కలి డ్రెస్సెస్ అన్నీ 20 సెలెక్ట్ చేసి వల్లి ముందు పెట్టడంతో నాకు అన్నీ నచ్చేశాయి ధీరా, తీసుకోనా ఇవన్నీ అని అడిగింది వల్లి నవ్వుతూ. నీకు నచ్చితే తీసేసుకోవే అని ధీరజ్ అనడంతో ఇవన్నీ ప్యాక్ చేయమని చెప్పి ప్రసన్న కోసం కూడా కాలేజ్ వేర్ ఓ 10 జతలు తీసిపెట్టి అవి కూడా ప్యాక్ చేయమని చెప్పి, విరాజ్ పద నాన్న నీకు కూడా తీసుకుందాం అంది వల్లి. అయ్యో నేను మొన్నే మ్యారేజ్కి తీసుకున్నాను వదిన, పర్లేదు నాకున్నాయి అని విరాజ్ చెప్పడంతో ఈ వదిన కొనిస్తే తీసుకోవా, పదా బాబు అని విరాజ్ చేయి పట్టుకొని లాక్కెళ్ళింది వల్లి. వాళ్ళిద్దరినీ ధీరజ్ ప్రసన్న నవ్వుతూ చూస్తూ ఉంటే మన్విత మాత్రం మొహం మండించుకుంటూ వాళ్ళ వెనకాల వెళుతూ ఉంది. నాకు ఒక్క డ్రెస్ సెలెక్ట్ చేయమంటే కనీసం నా వైపు కూడా చూడలేదు. పెళ్ళాం పిలవగానే ఎలా సెలెక్ట్ చేశాడో చూడు. నిన్ను దాన్ని దూరం చేస్తాను బావా, నిన్ను నాకు దక్కనివ్వకుండా చేసింది అది. దాన్ని ఎలా వదిలిపెడతాను? దాన్ని నీకు దూరం చేసి నిన్ను ఖచ్చితంగా నా వైపు తిప్పుకోకపోతే నా పేరు మన్వితనే కాదు అని బోడి శపథం ఒకటి చేసుకుంటుంది మన్విత. వల్లి మెన్స్ సెక్షన్కి వెళ్ళాక విరాజ్ కోసం కూడా చాలా డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి, శ్రీవారు మీరు కూడా తీసుకోండి అని ధీరజ్ని చూస్తూ అంది. వద్దులేవే, మొన్న మ్యారేజ్కి తీసుకున్నవే చాలా ఉన్నాయి అని ధీరజ్ అనేలోపే వల్లి చూసిన చూపుకి సర్లే నీకు నచ్చింది చూడవే తీసుకుంటాను అన్నాడు ధీరజ్ నవ్వుతూ.
గుడ్ బాయ్, అలా చెప్పిన మాట వింటే ఎంత బాగుంటుందో అని ధీరజ్ చుట్టూ చేయి చుట్టుకొని అతడిని షర్ట్స్ దగ్గరికి తీసుకువెళ్ళి ఓ 10 షర్ట్స్ చూసి ఇంకా ఒక పాయింట్ తీసుకొని ఓకే మన షాపింగ్ కంప్లీట్, ఇక వెళ్దాం పదండి అని ధీరజ్ కార్డ్ తీసి బిల్ పే చేసి ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళారు అందరూ కలిసి. చక్కగా వాళ్ళు నలుగురు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మన్విత గుండె కుతకుత ఉడికిపోతూ ఉంటుంది. వల్లి రోటీ ఇంకా చికెన్ కర్రీ చెప్తే ప్రసన్న చికెన్ కబాబ్, విరాజ్ బిర్యానీ, ధీరజ్ బాబు పరోటా, లాస్ట్కి మన్విత చికెన్ నూడిల్స్ చెప్పడంతో బేరర్ వచ్చి ఆర్డర్ తీసుకొని వెళ్ళడంతో అందరూ జ్యూస్ తాగుతూ కూల్ అవుతూ ఉంటారు. ధీరజ్ వల్లి భుజం మీద చేయి వేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే మన్విత మొహం బొగ్గులా మాడిపోయి కూల్ జ్యూస్ కూడా ఆమె కడుపులోకి దిగనంటూ ఉంటుంది. ఆర్డర్స్ అన్నీ వచ్చాక అందరూ అన్నీ సర్వ్ చేసుకొని తింటూ ఉంటే వాళ్ళ సంతోషాన్ని చూసి ఆమెకి ముద్ద కూడా దిగదు. ధీరజ్ని వల్లిని ఎలా అయినా దూరం చేయాలి అన్న కసితో ఆమెకు వచ్చిన నూడిల్స్ మీద ఆమె ప్రతాపం చూపిస్తూ వాటిని కసిగా పొట్టలోకి తోసేస్తూ ఉంటుంది. వాళ్ళ మీద కోపాన్ని అంతా నూడిల్స్ పైన చూపిస్తూ. వాళ్ళు తినేది కాకుండా వల్లి ధీరజ్కి తినిపిస్తూ తను తింటూ ఉంటుంది వల్లి. అలా రాత్రి 12 గంటల వరకు మాల్స్, రోడ్లు అన్నీ తిరిగేసి రాత్రి వచ్చే అప్పుడు రోడ్డు పైన ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో ధీరజ్ వైపు క్యూట్ ఫేస్ పెట్టి చూస్తుంది వల్లి. నువ్వంత క్యూట్గా చూడకు పద తిందాం అని అందరినీ తీసుకొని ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తాడు ధీరజ్. అందరూ వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్స్ తింటూ ఉంటే ధీరజ్ మాత్రం తీసుకోకపోవడంతో ఏమైందిరా, నువ్వు తినవా అని అడిగింది వల్లి. అవి నాకు అలవాట్లేదు కానీ నువ్వు తినవే అంటూ ఆ నిర్మానుష్యమైన రోడ్డు మీద వల్లి, ధీరజ్ వాళ్ళ కారు వైపు నడుస్తూ ఉంటే విరాజ్, ప్రసన్న, మన్విత మాత్రం ఐస్ క్రీమ్ బండి దగ్గరే ఉండి వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్స్ టేస్ట్ చేస్తూ తింటూ ఉంటారు. మన్విత వెళ్తున్న వాళ్ళనే కోపంగా చూస్తూ ఉంటే ధీరజ్ వల్లి నడుము చుట్టూ చేయి వేసి ఆమెను కారు వెనక్కి తీసుకువెళ్ళి నాకిప్పుడు ఐస్ క్రీమ్ తినాలి అనిపిస్తుందే అంటాడు ఆమె పెదవులకు అంటుకున్న ఐస్ క్రీమ్ చూస్తూ. వల్లి అయోమయంగా సరే ఇది తినరా, నేను మళ్ళీ ఇంకొకటి తెచ్చుకుంటాను అని ఆమె ఐస్ క్రీమ్ ధీరజ్ నోటి దగ్గర పెడితే ఆమె చెయ్యి పక్కకి తప్పించి అది కాదు అంటాడు స్లో వాయిస్లో. మరి ఇంకేంట్రా అని వల్లి అమాయకంగా చూస్తూ ఉండడంతో ధీరజ్ ఓ చెయ్యి కార్ మీద పెట్టి ఇంకొక చెయ్యి వల్లి నడుము మీద పెట్టి ఐస్ క్రీమ్ అంటుకున్న ఆమె పెదాలను ధీరజ్ లీక్ చేయడంతో పరవశంగా కళ్ళు మూసుకుంటుంది వల్లి.
ఆ ముద్దుని 2 నిమిషాలు కొనసాగిస్తూ ఉండగా ఎవరైనా వస్తారు ప్లీజ్ వదలరా అని వల్లి అనడంతో వాళ్ళు రావడం లేదే అక్కడే ఉన్నారు అని కార్ పై నుండి విరాజ్ ప్రసన్నలని చూస్తూ చెప్తాడు ధీరజ్. అయితే మాత్రం ఈ రోడ్డు మీద అవసరమా అని వల్లి అంటూ ఉండగానే నాకు అవసరమే అని మళ్ళీ వల్లి మరోమారు ఆమె తీయటి పెదాలను ధీరజ్ అందుకుంటాడు. వీళ్ళు ఇంతసేపు అటు వెళ్ళి ఏం చేస్తున్నారు అని మన్విత ఆత్రం ఆగక కాస్త పక్కకి వచ్చి కార్ వెనక్కి చూడడంతో వాళ్ళిద్దరి ముద్దు సీన్ ఆమె కంటపడుతుంది. అంతే, ఆమె చేతుల్లో ఉన్న ఐస్ క్రీమ్ నామరూపాలు లేకుండా పిసికేసి దాన్ని పక్కన పడేసి, ఛీ వీళ్ళు మనుషులేనా, ఇది రోడ్డు అనుకుంటున్నారా వాళ్ళ బెడ్రూమ్ అనుకుంటున్నారా, ఇక్కడ మేమున్నాము అన్న కాస్త సెన్స్ కూడా లేదు అని గట్టిగా కాళ్ళని నేలకి కొట్టి ప్రసన్న వాళ్ళ వైపు వెళ్తుంది. ఆమెకి ఊపిరి ఆడకుండా ఇస్తున్న ముద్దుకి వల్లి ధీరజ్ని వెనక్కి నెట్టి సిగ్గుందా వాళ్ళు వచ్చేస్తారు అని ధీరజ్ నుండి తప్పించుకొని ప్రసన్న వాళ్ళ వైపు వెళ్ళి ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకొని ఇక వెళ్దాం పదండి లేట్ అవుతుంది అని అందరినీ తీసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతారు. పని వాళ్ళకి చెప్పి బ్యాగులన్నీ ఇంట్లో పెట్టమని చెప్పి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వల్లి వాళ్ళ రూమ్లోకి వెళ్ళగానే ముందుగా వల్లి ఫ్రెష్ అయ్యి వచ్చాక ధీరజ్ ఫ్రెష్ అయ్యి వస్తాడు. అప్పటికే వల్లి వాటర్ బాటిల్ టేబుల్పై పెట్టి గుడ్ నైట్ ధీరా, ఇవాళ చాలా అలసిపోయాం అంటూ బెడ్ మీద వాలుతూ ఉండగా నేను మాత్రం అలసిపోలేదే, నాకు చాలా ఎనర్జీ ఉంది ఇప్పుడు ఇంకా కాసేపు మేల్కోవడానికి అంటూ వల్లీని చుట్టేస్తాడు. ఇక ఆ గదిలో మాటలు కరువై తీయటి మూలుగులు మాత్రమే వెలువడతాయి. ఇక విరాజ్ ప్రసన్న వాళ్ళ రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వాళ్ళు హాయిగా నిద్రపోయాక మన్విత మాత్రం తన డ్రెస్ కవర్ రూమ్లో విసిరికొట్టి డోర్ గట్టిగా వేసి తన కాళ్లను టపటపా నేలకి కొడుతూ ఉండడంతో ఇంద్రాణి మేల్కొని మనవరాలు అంత కోపంగా ఉండడంతో ఏమైందే నీకు అంతలా సౌండ్ చేస్తున్నావు అని అడుగుతుంది. ఇంకా ఏం కావాలి నానమ్మ, వాళ్ళిద్దరూ నా ముందే రాసుకు పూసుకొని తిరుగుతూ నా ముందే సరసాలాడుతూ ఉంటే నాకు ఇక్కడ మండిపోతుంది తెలుసా అని అరుస్తుంది గట్టిగా. దీనికే ఇంతలా మండించుకుంటే ఎలానే, వాళ్ళని విడదీయడానికి ప్లాన్లు వేయాలి కానీ ఇలా నీకు నువ్వే అరిచి గోల చేస్తే నీ సమస్యకు పరిష్కారం దొరకదు, వాళ్ళిద్దరూ దూరం అవ్వరు అంటుంది ఇంద్రాణి తాపీగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.